సార్, నా పేరు దుర్గా, నెల్లిమర్ల నియోజకవర్గం, విజయనగరం జిల్లా.
ఓకే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి జనసేన ఆవిర్భావ సభ కాబట్టి ఎట్లా అనిపిస్తుందండి?
పదకొండేళ్లు ప్రయాణం చేసి పోరాటం చేసిన తరువాత మా అందరికీ దక్కిన విజయోత్సవ సభ అనుకుంటున్నాం సార్. ఆ విజయోత్సవ సభకి ఈ రోజు వచ్చిన జనప్రళయం అనేది ఒక నీటి బిందువుగా పవనన్నతో మొదలై ఈ రోజు ఒక ఉప్పెనల ప్రళయంలా మారి జన ప్రవాహంలా మారిందని మా ఉద్దేశం. మేమందరం కూడా ఆనందంతో ఉప్పొంగిపోతున్నాం.
ఎట్లా ఉంది కూటమి పథకాలు, ఎట్లా ఉన్నాయి కూటమి పాలన, ఎట్లా ఉంది ఈ పదకొండు నెలల పాలన ఎట్లా ఉంది?
ఈ పదకొండేళ్ల పాలన రాజకీయం అనే పదానికి అర్థం చెప్పే వాళ్ళు రాక్షసంగా జనానికి కీడు చేసే యంత్రాంగమని రాజకీయాన్ని నిరూపించారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పవన్ అన్న గారు రాజకీయం అనేది రాజసంగా జనాల కోసం చేసే ఒక జన ప్రమోహమని నిరూపించడానికే రాజకీయ రంగాన్ని ఎంచుకున్నారని మా అందరి ఉద్దేశం సార్.
ఎట్లా ఉన్నాయి సూపర్ సిక్స్ పథకాలు, ఎట్లా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి?
సూపర్ సిక్స్ పథకం అనేది ఇప్పటి వరకు రెండు పథకాలు అమలులో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం జనాలకి మంచి చేయాలన్న తపనతో రహదారుల వైపు ప్రయాణం చేసి ప్రతి చిన్న చిన్న మారుమూల ప్రాంతాలకు కూడా రహదారులు నిర్మించి జనానికి సౌకర్యవంతంగా ఉండేటట్టుగా నిర్మించాలన్న భావనతో ప్రస్తుతానికి రహదారులపై మా ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఒక దృష్టి సాధించడం జరుగుతుంది సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ చూపిస్తా అని చెప్తున్నారు, చూస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఫైవ్ చూపించడం అనేది ఐదేళ్ల పాలనలో ప్రజలందరికీ ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు చూపించి జనాలు అనేది అట్టడుగు వర్గానికి చేరుకున్న తరువాత నేను అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటానని నిరూపించి ఈ రోజు మా pawan kalyan గారు అధపాతాళానికి తొక్కేసి అసెంబ్లీలో గేటు కూడా తాకలేదు అన్న పవన్ అన్నని ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళడానికి మొహం చాటేస్తున్న మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ప్రగల్భాలు పలుకుతారు సార్?
ఇప్పుడు భవిష్యత్తులో pawan kalyan సీఎంగా చేస్తారా?
భవిష్యత్తులో కాదు సార్, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే అతన్ని సీఎంగా మనసులో ముద్ర వేసుకున్నారు. ఈ రాష్ట్ర ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా అటువంటి నాయకుడు మా రాష్ట్రంలో కూడా ఉండి ఉంటే బాగున్నా ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు సార్. ఖచ్చితంగా pawan kalyan గారు సీఎం గా చూడడమే మా అందరి ధ్యేయం సార్.
ఇప్పుడు ఏపీలో భారత రాజ్యాంగం నడుస్తలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారండి?
వన్ మోర్,
అంటే రాష్ట్రంలో భారత రాజ్యాంగం నడుస్తలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్తున్నారు.
భారత రాజ్యాంగానికి ఈ రోజు స్వతంత్రం రావడానికి కారణం pawan kalyan అని మేమందరం గట్టిగా యువత నమ్ముతుంది సార్. ఎందుకంటే ఇన్నేళ్ళు మనకి స్వతంత్రం వచ్చింది వేరు, అది రాజకీయ నాయకులకి స్వతంత్రం అనేది వచ్చింది. ఇప్పుడు రాజకీయ నాయకులకి స్వతంత్రం కాదు, ప్రజలే స్వతంత్రం వచ్చిందని నిరూపించిన మొట్టమొదటి రాజకీయ నాయకులే pawan kalyan గారు.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అంటున్నారు, చంద్రబాబు నాయుడు pawan kalyan కి యాభై కోట్లు ప్యాకేజ్ ఇస్తారు కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు అని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ అంటున్నారు. ఏం చెప్తారు?
వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ప్యాకేజ్ స్టార్ అని చెప్పుకోవాలి సార్. ప్యాకేజ్ అన్న పదానికి అర్థం తెలియని ఒకే ఒక వ్యక్తి మా pawan kalyan గారు. pawan kalyan వెనుకున్న ప్రతి పౌరుడు, జన సైనికుడు, నాయకుడు కూడా ప్యాకేజ్ అన్న పదానికి మీనింగ్ కూడా తెలియదని మా ఉద్దేశం సార్.
ఓకే, ఈ సభ ద్వారా pawan kalyan ఏం చెప్పే అవకాశం ఉంది?
pawan kalyan గారు ప్రజలందరికీ ముఖ్యంగా సూచించే విధానాలు మేము అనుకుంటున్నది ఏంటంటే, ఇన్నాళ్ళు రాజకీయం వేరు, ఇక నుంచి రాజకీయం వేరు. రాజకీయం అనేది ప్రజలందరూ బాగోగు కోసం చేయడానికి నిర్మించిన పార్టీనే జనసేన పార్టీ అని, జనం కోసం ఆవిర్భవించిన పార్టీనే ఈ ఆవిర్భావ సభని ఉద్దేశించి జనాలందరి కోసం ఒక మంచి సమాచారాన్ని తెలియచేయడానికే ఈ సభని ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగిందని మేమందరం భావిస్తున్నాం సార్.
ఎట్లా ఏర్పాట్లు బాగున్నాయా?
ఏర్పాట్లు అనేది మేమందరం కూడా మనస్ఫూర్తిగా సభను ఆస్వాదించడానికి వచ్చిన వాళ్ళమే తప్పించి సభలో మాకు సౌకర్యాలు ఉన్నాయా లేవన్నది మేము ఎత్తి చూపడానికి ఎవరు వచ్చిన వాళ్ళు లేరు. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా సొంత ఖర్చులతో తమ తమ విధి విధానాలను నిర్ణయించుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మండు టెండలో అయినా, చలి తుఫానులో అయినా పవన్ అన్న చెప్పే సందేశాన్ని ఆచా తూచకుండా పాటించడానికే జన సమూహం అనేది జనసంద్రంలా ఈ రోజు తరలి వచ్చడం జరిగింది సార్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ సభ కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఇస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఒక రకంలో ఎలా pawan kalyan ఎలా ఉన్నాడో రుజువు చూపించేశాడు. తగ్గేలేదు మా పవన్.
పథకాలు ఎట్లా ఉన్నాయి? కూటమి పథకాలు ఎట్లా ఉన్నాయి?
బానే ఉన్నాయి. అన్నిట్లకి ఏం చెయ్యాలో అన్ని మా అన్న ఆలోచించే చేస్తాడు. దేనికి ఏ లెక్క ఉందో ఆ లెక్క లెక్క నిలబెడతాడు. దాంట్లో పక్క pawan kalyan వస్తాడు సీఎం చేస్తారు.
pawan kalyan సీఎం చేస్తారా? ఒక్క నిమిషం, ఏంటమ్మా ఎక్కడి నుంచి వచ్చారు?
మేము భీమిలి నుంచి వస్తున్నాం అండి. జీవీఎంసీ ఒకటో వార్డు కంటెస్టెంట్ అండ్ ప్రెసిడెంట్ నేను, పరిం భువనేశ్వర్ నా పేరు. మా టీము మా వాళ్ళందరూ వచ్చాము.
ఓకే,
ఈ సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా pawan kalyan గారు గెలిచిన తర్వాత ఫస్ట్ సభ కాబట్టి మేము ఆల్ the best చెప్తున్నాం. జనసేన ఇంకా ముందు ముందు రానున్న రోజుల్లో ఎన్డీఏ కుటుంబంలో బెస్ట్ వన్ ఆఫ్ దిగా రావాలని ఫ్యూచర్స్
సీఎం pawan kalyan అండి. ఎట్లా ఈ కూటమి పథకాలు ఎట్లా ఉన్నాయి? కూటమి పథకాలు ఎట్లా ఉన్నాయండి?
డెఫినెట్లీ అండి, ఎందుకంటే సర్దుకుంటున్నారు. ఇంకా మనకి లాస్ట్ గవర్నమెంట్ లోని వాళ్ళు ఏమీ ఉంచలేదు, కానీ ఇప్పుడు చంద్రబాబు గారు pawan kalyan గారు కలిపి మంచిగా తీసుకెళ్తున్నారు. రానున్న రోజుల్లో పిల్లల భవిష్యత్తు భావితరాలకి నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ చూపిస్తామని చెప్తున్నారు. వచ్చే ఎన్నికలు నేనే ముఖ్యమంత్రిని, ముప్పై సంవత్సరాలు నేనే ఉంటానంటున్నారుగా.
అయి ఈ ఫైవ్ ఇయర్స్ ఇచ్చినప్పుడు ఆయన ఛాన్స్ యూజ్ చేసుకోలేదు కదండి, ఇంకా మళ్ళీ ఫర్దర్గా ఆయనకు వస్తారు, ఆయన ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? ఈ మాది ఎన్డీఏ కూటమిలోనే ఇంకా థర్టీ ఇయర్స్ అండి, ఇంకా రానున్న ఫ్యూచర్ లో మేమే అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. జై జనసేన.
ఇప్పుడు గతంలో రోజా అన్నారు, అసెంబ్లీ గేట్ కూడా తాకనీయమన్నారు. ఇవాళ pawan kalyan సీఎం deputy CM కుర్చీ మీద కూర్చున్నారు, ఏం చెప్తారు?
డెఫినెట్లీ ఆయన కష్టమే పని అండి. ఆయన ఎప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ప్రజల కోసం పనిచేస్తారు. ఆయన టీంలో మేము ఉన్నాం కాబట్టి మేము కూడా ప్రజల కోసం చేస్తున్నాం. మా స్వార్థానికి వెళ్ళలేదు. ఇక్కడ ఏపీ ప్రజలు మంచి సుప్రభంతో రావాలని కోరుకుంటున్నాం. ఇలాంటి ఉడత మాటలు మనం మాట్లాడి, వాళ్ళు మాట్లాడి మనం మాట్లాడితే ఈక్వల్ అయిపోతాం.
జగన్ అన్నారు pawan kalyan కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నట్టు మాట్లాడారు కదా, ఆ వ్యాఖ్యలకు ఎట్లా కౌంటర్ ఇస్తారు?
అంటే వాళ్ళ మనసులో ఉన్నది వాళ్ళు బయటికి చెప్పలేక ఇట్లా క్రియేట్ చేసుకున్నారు. అలాంటి పట్టించుకోకూడదండి. జై జనసేన.
సీఎం అవుతారా? సీఎం అవుతారా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ అవుతుంది.
డెఫినెట్లీ.